స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నిన్న ప్రస్తుతం pedda pavani అనే గ్రామంలో, ఇది వచ్చేసి ఒక పెద్ద గ్రామం. ఇక్కడ ఉన్నటువంటి జిలానీ గారి ఒక బిర్యానీ గురించి నేను తెలుసుకోవడం జరిగింది తమ్ముడు రామకృష్ణ ద్వారా. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చి వారిని అడిగి సంప్రదించి అనుమతి తీసుకొని ఈ వేళ మీ ముందుకు వస్తూ ఉన్నాను. ప్రస్తుతం మనతో పాటు జిలానీ గారు ఉన్నారు. వారిని అడిగి అనేక విషయాలు తెలుసుకున్నాం. నమస్కారం అండి, బాగున్నారా?
అవును సార్.
ఎప్పుడు ప్రారంభించారు మీరు?
ఇరవై రెండు సంవత్సరాలు సార్.
ఇరవై రెండేళ్ళు అవుతుంది.
అవును సార్, మేమే సార్.
మీరేనా? స్థానికంగా మీకు ఒక మంచి పేరు ఉంది. మిత్రుడు తింటూ ఉన్నప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఎలా తెలుసుకున్నారంటే ఇక్కడ ఎవరినన్నా అడిగిన తరుణంలో మీ గురించి చెప్తారు. అంత పేరు రావడానికి గల కారణం ఏంటి?
అవును సార్, నేను సొంతంగా చేసుకుంటాను సార్. నాకు వర్కర్స్ ఎవరు ఉండరు, నేను సొంతంగా చేసుకుంటాను. కట్టెల పొయ్యి మీద మనం సొంతంగా చేసుకుంటాము.
కట్టెల పొయ్యి మీదే ఇరవై రెండు సంవత్సరాల నుంచి కట్టెల పొయ్యి మీదే. అయితే నిత్యం రోజు ఏ ఏ బిర్యానీ ఉంటుంది మన దగ్గర?
ప్రతిరోజు చికెన్ ఉంటుంది సార్. చికెన్ కర్రీ, బిర్యానీ, కుష్కా ఈ మూడు ఉంటాయి సార్. ఆదివారం రోజు బిర్యానీ ఉంటుంది, mutton biryani ఉంటుంది ఆదివారం మాత్రం సార్.
ఆదివారం మాత్రమేనా?
లేదా ఆర్డర్లు ఉంటే ఇస్తాం సార్.
అంటే ఈ తయారీ విధానం మీరే నేర్చుకున్నారా? మీ తల్లిదండ్రులు మీకు నేర్పారా? ఎట్లా? సొంత
లేదు సార్, నేనే సార్. నాకు ఏ అనుభవం లేదు, నేను ఎవరికాడ పని చేయలేదు. ఏదో రోజు రోజుగా ఇది చేసుకుంటున్నాము, ఏదో హోటల్ తిన్నాము, ఇది ఇలా చేసుకుంటున్నాము అని చూసుకుని నాలుగు హోటల్ తిరిగి అలాగా.
అంటే ఇరవై రెండు సంవత్సరాల నుంచి mutton biryani కూడా ఉండేదా?
mutton biryani పది సంవత్సరాలు చేస్తాం సార్.
పది సంవత్సరాల నుంచి.
అంతకుముందు చికెన్ బిర్యానీ, ముందు టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసాం సార్ మేము.
ఓహో.
ముందు టీ టిఫిన్తో తయారు చేసాం. కొంతకాలం పోయిన తర్వాత ఆలోచించి బిర్యానీ అనేది బాగుంటుందని స్టార్ట్ చేసాం.
మీరు ఇంకా సొంతంగా నేర్చుకొని కట్టెల పొయ్యి మీదే ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఎందుకని?
గ్యాస్తో అసలు వండటం చేత కాదు సార్ నాకు అసలు మాట అది. ఎందుకంటే అది ఉండేది కొద్దిగా, దానికి మంట ఏంటంటే విశాలంగా ఉండాలి, అది కట్టెలతో సాధ్యమవుతుంది. లేదు సార్, మేము ప్రతిరోజు పెడతాం సార్ మేము, మాకు ఎలాంటి ఇది లేదు.
ఆ తుఫాన్ రాని కూడా పెడతారట. మొన్న భారీ వర్షాలు కురిసిన తరుణంలో కూడా.
వాటి ఏ ఒక్క రోజు కూడా సెలవు పెట్టలేదు సార్, కంటిన్యూషన్ పెట్టాం. ఎందుకంటే మన దగ్గర చాలా దూరం నుంచి వస్తారు జనాలు, వచ్చిన వాళ్ళు నిరాశ పోకూడదు అనేది మా మా పని మేము చేస్తాం. కానీ ఒక రోజు పెందలాడి అయిపో ఒంటి గంట ఒకటిన్నరకు అయిపోద్ది, ఒక రోజు రెండు దాకా ఉంటుంది, ఒక రెండున్నర దాకా ఉంటుంది, అంతే. చేసేది మాకు చేసేది, ఆపడం లేదు.
తిన్నవారు చెబుతుంది ఏంటంటే మీ యొక్క బిర్యానీ చాలా సహజంగా ఉంటుందన్నట్టు. అంటే తిన్నప్పుడు మంచి రుచికర అనుభూతితో పాటు తర్వాత కూడా నిమ్మలం హాయిగా ఉంటుంది అంటారు. ఎలాంటి మసాలా వినియోగం అవుతుంది?
మసాలా ఏం లేదు సార్, ఉల్లిపాయ టమాటా మామూలుగా ఏంటంటే వెల్లుల్లిపాయ టమాటా మామూలుగా టమాటా అంతే, ఎర్రగడ్డలు అలాంటిది. కానీ ఏ వేరే ఏం వాడం.
బియ్యం గురించి చెప్పండి. బాస్మతి బియ్యం.
బాస్మతి mutton biryani వాడతాం సార్. మామూలుగా ఏంటంటే బీబీటీలు వాడతాం దీనికి.
ఓహో, మటన్ బిర్యానీకి బాస్మతి, చికెన్కి అయితే
బాస్మతి మామూలు బియ్యం వాడతాం. ఇక్కడ ఎందుకంటే పనిచేసే వాళ్ళు ఎక్కువ ఏంటంటే రైతులు ఉంటారు కదా, వీళ్ళందరూ పొలాలు తీసుకెళ్ళి తినేవాళ్ళు. ఇప్పుడు మామూలుగా స్టూడెంట్స్ లాగా ఏదో తీసుకొని స్పూన్తో తినే రకం కాదు ఇక్కడ.
అవునవునవునవును.
ప్రశాంతం కలుపుకొని తినాలా. వాళ్ళకైతే మామూలు రైస్ అయితే తిన్నారు కానీ బాస్మతి తినరు. అందువల్ల ఇది మామూలు రైస్ చేస్తాం.
మాం చెప్పండి.
మా మామూలుగా ఏంటంటే ఈ మధ్యకాలంలో బాస్మతి రైస్ కూడా వేసేవాళ్ళం. బాస్మతి చికెన్ సెపరేట్ స్పెషల్ వేసేవాళ్ళం, డైలీ వేసేవాళ్ళం. ఈ మధ్య వర్షాలు వచ్చింది కాబట్టి కొంచెం ఆపున్నాం. మళ్ళీ ఈ ఎండాకాలం స్టార్ట్ అయితే మళ్ళీ బాస్మతి రైస్ పక్కన ఉంటుంది, ఇది రైస్ ఉంటుంది. Chicken basmati rice plus chicken, అది ఇది మామూలుగా ఏంటంటే ఇది ఇది కంటిన్యూ రెండు ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ నెల రోజులు ఆపున్నాం. ఈ జనవరి దాటితే మళ్ళీ రెండు ఉంటాయి.
మాంసం ఎంపిక ఎలా ఉంటుంది?
అంటే సార్
తెచ్చుకోవడం అంటే ఎలాంటి మాంసాన్ని మీరు తెచ్చుకుంటారు? ఏ
మేము అప్పటికప్పుడు కోసి తెచ్చుకుంటాం సార్. కోపించుకొని మన చికెన్ షాప్ దగ్గర నిలబడి తొమ్మిదిన్నర నుంచి కటింగ్ చేయించుకొని పదింటికి తెచ్చుకుంటాం సార్ షాప్ దగ్గరికి. పదింటికి తెచ్చుకొని అప్పుడు వండేసామా, అయిపోయింది, తీసేసామా, అంతే.
గంట వ్యవధిలోనే అయిపోద్ది అంట, గంట గంటన్నర వ్యవధిలో.
ఎందుకు? అవును సార్, చూశారు కదా ఇప్పుడు ఇప్పుడు దించింది పన్నెండు బావు, పన్నెండున్నర, పన్నెండు ఇరవై దించాము.
అవునవును.
పన్నెండు ఇప్పుడు టైం ఒంటి గంట ఒంటి పది అవుతుంది. ఇప్పుడు మ్యాక్సిమం అయిపోయింది. కాకపోతే ఏంటంటే ఆదివారం కాబట్టి కొద్దిగా స్లో ఉంటుంది వ్యాపారం. మా మిగతా టైంలో ఏంటంటే బాగుంటుంది.
ఎప్పటి నుంచి ఉంటుంది బిర్యానీ? పన్నెండున్నర నుంచి ఉంటుందా?
పన్నెండు సార్, ఒక పది నిమిషాలు ముందు అవ్వచ్చు, పది నిమిషాలు కావచ్చు, లాస్ట్ అంతవరకు.
mutton biryani ఆదివారం మాత్రమే.
ఆదివారం సార్.
ఎంత ధర ఎంత?
mutton biryani మూడు వందలు సార్. చికెన్ బిర్యానీ వచ్చేసి నూట నలభై రూపాయలు, త్రీ పీసెస్ వస్తాయి. మామూలుగా ఏంటంటే ఇంకా పుష్కా అయితే సాదా అయితే మాత్రం ఎనభై రూపాయలు, పుష్కా కర్రీ నూట ఇరవై రూపాయలు. ఏదైనా కానీ అన్లిమిటెడ్, అన్లిమిటెడ్.
తిన్నంత అంటే
అవును, అది మటన్ మటన్ బిర్యానీ మటన్ బిర్యానీ కావచ్చు, పుష్కా కావచ్చు, పుష్కా కర్రీ కావచ్చు, ఏదైనా అన్లిమిటెడ్. ఎంత కావాలంటే పెడతాం. పార్సల్ అయినా కానీ ఒక మనిషి కంటే ఇద్దరు మనుషులు సరిపోయేటట్లు పెడతాం. కానీ మరి సాలి సాలి ఒకటి ప్లేట్ అర ప్లేట్ పెట్టాం, ముక్కలు పెట్టలేము సార్.
ముక్కలైనా కానీ అదే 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 బిర్యానీ ఏ అది మంచి పరిణామం, అది కడుపు నిండా.
రైస్ రైస్ వరకు పెడతాం. లేదు ఇద్దరు ఉన్నాము డబ్బు కొద్దిగా ఒక గంట అంటే వేసి పంపిస్తాం, దానికి ఇబ్బంది
చిరునామా ఎక్కడ? పెదపవనిలో ఎక్కడ ఉంటుంది?
లేదు. ఏది ఇదే ఈ పాయింటా? దాదాబాయి సెంటర్ అంటారు సార్ దీనికి, దాదాబాయి సెంటర్.
దాదాబాయ్. తమ్ముడు రామకృష్ణ ద్వారా ఈ యొక్క ఆహారశాల గురించి తెలుసుకొని ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది. చూడొచ్చు ఆ బిర్యానీ యొక్క రూపం ఎలా ఉంది. ఆ రూపం మీకు చూపిస్తేనే కదా, ఎలానో రుచి చూపించలేను. కనీసం తమ్ముడు కొంచెం దగ్గరగా చూపించే ప్రయత్నం చెయ్యి. చూడొచ్చు ఆహారం యొక్క రూపాన్ని మీరే తద్వారా మీరు గమనించవచ్చు ఎలా ఉంది నాణ్యతాపరంగా అన్నది చూస్తేనే అర్థమైపోతుంది కదా.
అలానే గమనించండి ఆ పరిమాణం కూడా, ముక్కలు అయితే దండిగా రావడం జరిగింది. మనకు అందించారు నంజుకోవడానికి గోంగూర, అలానే షేర్వా. షేర్వాలో కూడా ముక్కలు తగ్గుతూ ముక్కలు ఉన్నాయి. ఇవి కోడి కూరకు సంబంధించినవి. నిమ్మకాయ మాత్రం బాగా గమనిస్తూ ఉన్నా ఇటీవల కాలంలో అనేక చోట్ల. మీరు కూడా నిమ్మకాయ పిండుతూ ఉంటే రసం అయితే రాదు, కానీ ఇక్కడ మాత్రం దిట్టంగా ఉన్న నిమ్మకాయ బద్దను అందించడం జరిగింది. అలానే ఉల్లిపాయ కూడా. ఇక ఏ వర్ణాలు అయితే వినియోగం చేయలేదు, మీరు గమనించవచ్చు, నేను చూశాను ఆ తయారీ సందర్భాన. కనుక సహజంగా ఎంత నోరు ఊరిస్తూ ఉంది ఒక బిర్యానీ అన్నది గమనించవచ్చు. కలుపుకునే ప్రయత్నంలో బిర్యానీ ఆ బియ్యం నాణ్యంగా తగులుతూ ఉన్నాయి, బాగా ఉడికింది. తొలుతగా గోంగూరతో రుచి చూద్దాం. ఈ బిర్యానీ ధర మూడు వందల రూపాయలు. జిలానీ గారు కూడా చెప్పడం జరిగింది, కేవలం ఆదివారం మాత్రమే ఈ పొట్టేల కూరతో మటన్ బిర్యానీ అనేది ఉంటుంది. మిగతా సందర్భాల్లో కోడి కూర చికెన్ బిర్యానీ లభిస్తుందట. అలానే ఈ ప్రాంగణాన్ని మీరు గమనించినట్లయితే ఆకలేస్తుంది, ఒక ముద్ద తిని ముచ్చటిద్దాం. గోంగూరతో బిర్యానీ. ముందుగా గోంగూర గురించి మాట్లాడుకోవాలి. చాలా బాగా నచ్చింది. ఆ మాట రావడానికి కారణం ఏంటంటే పులుపు అనేది నాకు మరింతగా తెలియడం లేదు. కొంచెం పచ్చిమిరపకాయల నుంచి కారం వస్తుంది, అలానే కాస్తంత పులుపు, చాలా కమ్మగా ఉంది ఆ బిర్యానీ గోంగూరతో. ఉదయం బిర్యానీ ఒక ముద్ద తిన్నా కదా, ఏమాత్రం మసాలా తెలియడం లేదు. మంచి పరిణామం. అంటే సాదాగా తినే విధంగా ఆ రుచిని కల్పించే విధంగా వినియోగించినటువంటి మసాలా ఉంది, ఘాట్ అనేది తెలియకుండా. సాదాగా సాదాగా తినే కంటే కూడా గోంగూర షేర్వాని కలుపుకుంటే
అన్న మటన్ అయితే ఎంతన్నా? మూడు వందలా? కర్రీ కూడా వచ్చిందా? ఓన్లీ
మంచి రుచికర అనుభూతి పొందొచ్చు. ఎందుకంటే సాదాగా అసలు చాలా తేలికగా ఉంది, సహజంగా ఉంది.
మటన్ అయ్యింది.
సాదాగా కొందరికి బాగా నచ్చుతుంది. అలానే ఇంకో రవ్వంత ఆ రుచి ఇమిడి ఇమిడికి అవ్వాలంటే గోంగూర అందించినటువంటి షేర్వాను.
మాంసం నాణ్యత అనేది మంచిగా తెలియ తెలియవస్తుంది. ముక్కలు సిద్ధం చేసుకునే తరుణంలో అటు పెద్ద ముక్క ఇటు చిన్న ముక్క కాకుండా అంటే నోటికి తృప్తికరంగా ఉండే విధంగా ఆ రీతిలో సిద్ధం చేసుకున్నారు కనుక ఉడికే క్రమంలో చక్కగా ఉడికించారు. ముక్కలో కూడా అంటే బిర్యానీలో పెద్దగా మసాలా తిరిగిపోతే ఆ ముక్కకు కూడా అంతగా పట్టు ఉండదు కదా ఆ మసాలా, కనుక స్వల్ప మోతాదులో ఉపయోగం కాబడినటువంటి మసాలాతో చెప్పాలంటే నిమ్మలం అంటూ ఉంటాం కదా. అంటే నిమ్మలం అంటే ఏం లేదు, ఒక వ్యక్తిత్వంలో నిమ్మలమైన వ్యక్తి అంటే ప్రశాంతంగా ఉంటాడు అన్నట్టు ఈ బిర్యానీ తింటున్నా కూడా ఒక ప్రశాంతత అనేది బొజ్జలో ఉంటుంది.
ఉల్లిపాయలు అవి అన్న.
అంటే ఎవరైనా తింటున్న తరుణంలో కొంచెం ఘాటు ఇష్టపడే వాళ్ళైతే ఈ బిర్యానీ తింటున్నప్పుడు కొంచెం ఘాటుగా అంటే కారం తగులుతూ లేకపోతే ఆ మసాలా కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. నాకు రెండు విధాల ఎక్కువ శాతం ఏంటంటే మసాలా తక్కువగా ఉంటేనే మొదలు తింటున్నటువంటి తృప్తి, తర్వాత కూడా బొజ్జలో హాయిగా ఉంటుంది అన్నది నాకు ఇష్టం, నా అభిప్రాయం అది. అలా మీరు ఆహారశాలను గమనించారు, పెద్ద విస్తీర్ణంలో ఉన్నటువంటి ఆహారశాల కాదు, ఒక ఐదు ఆరుగురు కూర్చోవచ్చు ఇక్కడ. ఎక్కువ శాతం మంది ఏంటంటే తీసుకుని వెళ్తూ ఉన్నారు. చిన్నదైన ఆహారశాల అయినా కూడా ఈ ప్రాంతంలో ఎవరిని అడిగినా ఒక మంచి బిర్యానీ తిందామనని అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా జిలానీ గారి బిర్యానీ గురించే సమాచారం అందిస్తారు. ఇప్పుడు ఏంటంటే ఇందాక చెప్పాను కదా, కొంచెం ఘాటు కావాలనుకున్న వాళ్ళకి ఈ షేర్వాతో ఎలా ఉంటుంది అన్నది చెప్తాను.
వాటర్ వాటర్
గోంగూరతో కాదు, నువ్వు సాదాగా కాదు, కొంచెం కారం తగలాలంటే మాత్రం ఆ షేర్వాలో కావాల్సినంత కారం ఉంది. తటస్థంగా ఉన్న రుచిని మాత్రం ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది ఈ కారం.
ఇక్కడ దాన్ని మసాలా అంటున్నారు. మసాలా అంటున్నారు.
దీన్ని మసాలా అంటున్నారా? ఆ మసాలా కావచ్చు, ఆ ఘాటు కారం నుంచి వచ్చే
మనం షేర్వా అని పిలుస్తాం కానీ వీళ్ళు మసాలా అంటారు.
చురుకుదనం కావచ్చు. సో ఆ బిర్యానీ తేలిగ్గా ఉంది కదా, ఇది పడితే మాత్రం కొంచెం ఘాటు ఎక్కుతుంది.
మరో మాట చెబుతున్నాను, ప్రాంగణం చాలా కొద్దిదే. ఎక్కువ శాతం మంది మాత్రం ఇక్కడ తినే కంటే కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు. తేలికైన బిర్యానీ తినాలనుకునేటువంటి కాంక్షకి సరిపడిన బిర్యానీ. కొంచెం ఘాటుగా ఉంటే కొంచెం కాదు, సరిగ్గానే ఉంది. షేర్వా ఇక్కడ మసాలా అంటారంటే దాని నుంచి మాత్రం ఘాటు కావాల్సినంత, అవసరమైతే ఎక్కువ కలుపుకుంటే నషాలానికి అందే అంత ఘాటు అయితే ఉంది. అలా తినచ్చు. ధన్యవాదాలండి ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.